Hi friends, welcome to my Raju's Agency Life YouTube channel. Friends, మేమైతే ఈరోజు మా చెరువులో మినీ మ్యాక్స్ అక్వా సొల్యూషన్ అనే ఆ ఫార్ములా లిక్విడ్ అయితే ఇస్తున్నాం అనమాట. సో ఇది ఎందుకు ఇస్తున్నాం అనేది ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందాము. అలాగే నా వీడియోస్ని చాలామంది చూస్తున్నారు, చాలామంది సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. అలాగే మీరు కూడా కొత్తగా చూస్తున్నట్లయితే ఒక చిన్న లైక్ అండి, ఒక చిన్న సబ్స్క్రైబ్. ఇప్పుడైతే వీడియో స్టార్ట్ చేసేద్దాం. హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నట్లయితే మినిమాక్స్ అక్వా సొల్యూషన్ అనే టిన్ అనమాట. ఈ విధంగా ఉంది, మీరు చూడొచ్చు. సో ఇది మొత్తం వచ్చేసి ట్వంటీ ఫైవ్ లీటర్స్ అనమాట. మీరు చూడొచ్చు నెట్ వెయిట్ అనేది ఇక్కడ ట్వంటీ ఫైవ్ లీటర్స్. ఇది వచ్చేసి ఇప్పుడైతే మేము ఇస్తున్నాం ఫ్రెండ్స్. మొత్తం పన్నెండు ఎకరాలకైతే ఒకటే చెరువు, పన్నెండు ఎకరాలకైతే ఇప్పుడు ఇస్తున్నాము.
చెరువులలో ఏ మెడిసిన్ వేసినా కానీ ముందుగా అయితే నీళ్ళలో కలిపేసి అయితే కొట్టాలి. ఆ పొడిగా ఉండేవి అయితే కొందరు పొడిగా కొడతారు, ఆ పొడిగా ఉన్నదాన్ని కూడా కొందరు నీళ్ళలో కలిపేసి అయితే కొడతారు. నేను కొట్టేది ఇది ఆ VINMAX అనేది ఇప్పుడు లిక్విడ్ కాబట్టి నేనైతే నీళ్ళలో అయితే కలిపి కొడతాను. ఫస్ట్ పడవలో అయితే పోసేస్తాను అనమాట. పోసేసిన తర్వాత నీళ్ళు అయితే కొన్ని కలుపుకుంటాను, ఆ తర్వాత చెరువులో చిమ్ముతాను అనమాట. హాయ్ ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు చూడొచ్చు నేను ఈ VINMAX లిక్విడ్ అనేది ఇప్పుడు పోస్తున్నాను. ఇది సేమ్ టు నీళ్ళ రంగులోనే ఉందన్నమాట. మొత్తం ఏ కలర్ అయితే లేదు, మొత్తం నీళ్ళ రంగుతోనే ఉంది. సో ఇది పోస్తుంటే రంగు రావట్లేదు, కాకపోతే ఇది పోస్తుంటే కొంచెం మంట అనేది కళ్ళకి వస్తుంది. ఆ కాళ్ళకు కూడా కొంచెం మళ్ళీ మంట అనేది వస్తుంది అనమాట. దాని ప్రకారంగా మనం దాన్ని దూరంగా అయితే పోయాలన్నమాట. కొంచెం కళ్ళకి మెట్టకుండా మనం జాగ్రత్తతో అయితే పోయాలన్నమాట. ఈ విధంగా ఒకటే ప్రాసెస్ ఉంటుందండి. మనం ఏ మెడిసిన్ వేసినా కానీ లిక్విడ్ లాంటివి ఆ నీళ్ళలో కలిపి కొట్టాలి, పడవలో వేసి ఈ విధంగా అనమాట. సో ఈ VINMAX aqua solution medicine liquid అనేది మేము ఇప్పుడు చెరువులో ఎందుకు ఇస్తున్నామంటే, ఇది మనం చెరువు మొత్తం పట్టేశాక మొత్తం క్లీన్ చేసాక వాటర్ క్లీనింగ్ కోసము, అలాగే బాటమ్ మొత్తం క్లీనింగ్గా ఉండటం కోసము మనము బ్లీచింగ్ అనేది లాగుతాం కదండి. బ్లీచింగ్ అనేది లాగిన తర్వాత వాటర్ అనేవి క్లీనింగ్ అవుతాయి కదా. సో దాని కొరకు ఇది లిక్విడ్ అనమాట. సేమ్ బ్లీచింగ్ లాగానే, అందుకని బ్లీచింగ్ లాగానే క్లీనింగ్ చేస్తుంది కాబట్టి మేము ఈ లిక్విడ్ అనేది ఇప్పుడు చెరువులో అనేది ఇస్తున్నాం అనమాట. సో నేనైతే ఇప్పుడు వాటర్ కొన్ని కలుపుతున్నాను. చెరువు చుట్టూలో కొట్టి తిరిగి కొట్టే వరకు మొత్తం సరిపోవాలి కాబట్టి వాటర్ అనేది కొన్ని కలుపుకుంటున్నాను. ఆ కొంచెం మంట అనేది వస్తూనే ఉంటుంది. దాని ప్రకారంగా మనం జాగ్రత్త అయితే ఈ మెడిసిన్ అయితే కొట్టాలి. ఆ బ్లీచింగ్ అయితే మనం లాగుతాము చెరువులో దిగి. ఇదైతే లిక్విడ్ కాబట్టి మనం పైనుంచి అలా కొట్టేయచ్చు అనమాట చుట్టూ. ఇది వరకు చాలా మటుకు బ్లీచింగ్ పౌడర్ మేము వాడామండి. కాకపోతే ఇది ఫస్ట్ టైం మేము ఈ బ్లీచింగ్ లిక్విడ్ అనేది మేము వాడడం అనమాట. VINMAX Aqua solution అనేది ఈ లిక్విడ్ ఫస్ట్ టైం ఇప్పుడైతే మేము వాడుతున్నాం అనమాట. సో రిజల్ట్ ఎలా వస్తుందో అన్నది నేను కొన్ని రోజుల తర్వాత అయితే నేను ఇంకో షార్ట్ వీడియో కానీ లాంగ్ వీడియో కానీ పెడతానండి. మేమైతే బ్లీచింగ్ పౌడర్ అయితే లాగే వాళ్ళము, ఇప్పుడు ఇది ఇస్తున్నాము. సో చూద్దాం ఎలా రిజల్ట్ అనేది వస్తుందో. Water bottom cleaning, water cleaning, అలాగే
చెరువు బాటంలో నత్తలు ఉంటాయి కదండి, ఆ నత్తలను కూడా క్లీనింగ్ చేస్తుంది ఇది.
ఫ్రెండ్స్ మీరు చూశారు కదా, ఈ విధంగా నీళ్ళు అయితే కలిపేసి ఇప్పుడైతే చిమ్మటానికి అయితే బయలుదేరుతున్నాను. ఫ్రెండ్స్ ఏ విధంగా చిమ్ముతున్నాను అనేది ఈ వీడియో ద్వారా మీరు చూడొచ్చు. అలాగే ఈ VINMAX aqua solution liquid formula గురించి ఒక చిన్న ఇన్ఫర్మేషన్ మీకు తెలిసింది అనుకుంటాను. నాకు తెలిసిందైతే నేను చెప్పాను ఈ విధంగా. సో మీకు ఏ విధంగా ఇంకా తెలిసి ఉంటుందో ఆ విధంగా అయితే కామెంట్ చేయండి.
అలాగే మా చెరువుల్లో ఏ ఏ మెడిసిన్లు వాడతాము అనేది వీడియోస్ చేస్తూనే ఉంటాను. నా వీడియోస్ ఇంకా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్, మెడిసిన్ల గురించి చెప్పినవి. మీరు లాంగ్ వీడియోస్ కనుక చూస్తూ చూడాలనుకుంటే నా ఛానల్ని విజిట్ చేసి పూర్తిగా అయితే నా వీడియోలు చూడండి. ఇప్పటి వరకు చేసిన వీడియోస్లో లాంగ్ వీడియోస్ కానీ షార్ట్ వీడియోస్ కానీ చేసిన వీడియోస్లలో అయితే నాకు తెలిసిన విధంగా అయితే కొన్ని చెప్పాను. అలాగే కొన్ని గుమస్తాన్ని అయితే అడిగేసి అయితే కొన్ని విషయాలు అయితే వీడియో ద్వారా అయితే చెప్పడం అయితే జరిగింది. అలాగే మీకు తెలిసిన విధంగా ఏ విధంగా ఉంటే ఆ విధంగా నాకు కామెంట్ చేసి చెప్పండి. ఆ తప్పైతే సారీ అండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈ లిక్విడ్ని కొట్టిన తర్వాత ఆ పెయిన్లు అయితే బాగా తిప్పేయాలండి. ఈ లిక్విడ్ ఎండ ఉన్నప్పుడు అయితే కొట్టేయాలి అనమాట. ఇప్పుడైతే ఫ్యాన్లు ఆన్ చేస్తున్నాను. ఈ లిక్విడ్ కొట్టేటప్పుడు అండి బాగా మంట అనేది వచ్చేస్తుంది, కాళ్ళకి కానీ మంట కానీ వచ్చేస్తుంది, అలాగే కళ్ళకి కానీ మంట వచ్చేస్తుంది, కన్నీళ్ళు అనేవి వచ్చేస్తుంటాయి. కొంచెం జాగ్రత్త కొట్టాలి, ఆ కళ్ళకి పడకుండా అనమాట. సో నేనైతే చెరువు చుట్టూ మొత్తం కొట్టేసి అయితే ఇప్పుడు ఫ్యాన్లు అయితే ఆన్ చేస్తున్నాను. మేమైతే ఇప్పుడు మార్నింగ్ మార్నింగ్ అనమాట ఇచ్చాము ఈ మెడిసిన్. మొత్తం చెరువు చుట్టూ ఫ్యాన్లు అనేవి ఆన్ చేస్తానండి. మొత్తం తిప్పేయాలన్నమాట. అలాగే నా వీడియోని పూర్తి చూస్తున్నట్లయితే ఒక చిన్న లైక్ అండి, ఒక చిన్న సబ్స్క్రైబ్ ప్లీజ్. మీ వల్ల ఒక సపోర్ట్ ఉంటుంది నాకు. Thank you, జై హింద్.